Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
టైం కేటాయించుకోండి. నేను వీడియో వినాలి, ఈ జ్ఞానం వినాలి, బాబాగారు ఏం చెప్తున్నారు, మంచి మాటలు ఏమున్నాయి ఇందులో, మరి నాకు ఉపయోగం అవుతుందా, కొద్దిగా అందులో లీనం కండి. ఆ వింటూ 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 ఉంటే మనసు ఆనందంతో ఊయలూగుతుంది. చూడండి మీరు ఎంత ఆనందం అవుతుందో అది. ఆ ఆనందము బాబా ఆశీర్వాదం. ఆ ఆనందం మనము వినుకుంటా పొందాలి. పొందినప్పుడే మనము మన అన్ని మన కర్మలు కానీ మన ఏవైనా కర్మలు తొలగిపోతాయి. ఈ వినడం వల్ల కర్మలు తొలగిపోయి మనకు అప్పుడు మంచి ఈ ధైర్యాన్ని ఇస్తుంది, ఎంతో విశ్వాసాన్ని కలగజేస్తాయి. ఇప్పుడు పెట్టే వీడియోలు నేనంటే నేను మాట్లాడిన వీడియోలే మళ్ళీ నేను వింటా, మళ్ళీ వింటా దాన్ని. ఆ వింటే కొద్దిసేపు నేను లీనమైపోతాను, అందులో లీనమైపోతాను. నాకు ఇంట్లో పని చేసింది కూడా నేను అలసి తొందరగా తొలగిపోతుంది. ఒక టానిక్ లాగా మనకు ఈ జ్ఞానం, ఈ వీడియో మనకు పనిచేస్తున్నది. మీరు ఆలోచించండి, రోజు 5 సార్లు విన్నా మనకు తక్కువనే ఈ నేను పెట్టే జ్ఞానం. దీక్షగా అనుకోండి, జ్ఞానం వినాలి, నేను మంచిగా కావాలి, నా జన్మను మంచి చేసుకోవాలి, నేను సార్థకం, ఎవరిని ఏం అనకూడదు, ఎవరి మీద నిందలు వేయకూడదు, మోసం చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు, సత్యమే మాట్లాడాలి, అందరితో ప్రేమతో కలిసిమెలిసి ఉండాలని మనం ప్రతిరోజు ధ్యానంలో అనుకోవాలి. అట్లా ఉదయం లేచిన దగ్గర నుండి ఆ భగవంతుణ్ణి ప్రార్థించాలి. ఓ దేవా, నాకు నీ నామస్మరణని విడవకుండా ఉంచు, నన్ను మంచిగా మాట్లాడనీయు, నాలో మంచి పనులు చేయనీయు, నేను అందరితోటి మంచిగా ఉండనని మనము ఉదయం ఒక 10 నిమిషాలు ప్రార్థించినట్లయితే మన దినమంతా కూడా రాత్రి వరకు మంచిగానే జరుగుతుంది. అందుకనే ప్రార్థన చేయాలి, ధ్యానంలోనే ప్రార్థన చేయాలి. అందుకనే ప్రతి ఒక్కరూ ధ్యానం ఒక అర్ధ గంట 30 నిమిషాలు చేయండి. ఆ 30 నిమిషాలు చేయడం వల్ల సెల్ ఫోన్లో ఛార్జింగ్ ఎట్లా పెడతామో అట్లా మనలో ఛార్జింగ్ ప్రవాహం జరుగుతుంది. అప్పుడు శక్తి వస్తుంది. ఎక్కడి నుండి వస్తుంది? ఈ మూలాధారం నుండి, వెన్నుముక నుండి ఇక్కడి వరకు పెద్ద మేరుదండం, మేరు పర్వతం ఇదే. మేరు పర్వతం అక్కడగా, పర్వతం బయట పర్వతాలు, కానీ మన మేరు పర్వతము ఇక్కడ మూలాధారం నుండి ఇక్కడ సహస్ర దళం వరకు ఈ మేరు పర్వతం వెంబడ మనకు శక్తి అనేది ప్రవాహం అవుతుంది. ఆ ప్రవహిస్తే అప్పుడు మన లోపల కర్మ దోషాలు, కర్మలు అన్నీ భస్మమైపోయి అప్పుడు ఆనందంగా లీనమైపోతుంది. అది ధ్యానం యొక్క ఉద్దేశం. అందుకని ప్రతి ఒక్కరూ ధ్యానం చేయండి. ధ్యానం ద్వారా భవిష్యత్తు తెలుస్తుంది.
స్వప్నంలో కూడా మనకు భవిష్యవాణి వినిపిస్తుంది. ఏది కావాలో మనం అది సాధించవచ్చు ధ్యానం ద్వారానే. ఒక ఉద్యోగం సంపాదించాలన్నా కానీ ధ్యానం మాత్రం తప్పదు. నేను చెప్తున్నా, ధ్యాన సాధన రోజుకు 3 సార్లు అర్ధ గంట అర్ధ గంట మీరు ధ్యానం చేయండి. ఆ రిజల్ట్ అంటే మనకు స్వప్నంలో కానీ మనకు చెప్తాడు వచ్చి బాబా, అది ఏదైతే సక్సెస్ అవుతుందో అది ముందే మనము అది చెప్పే వరకు ధ్యానం ఒక పట్టుదల దీక్ష పట్టండి. నేను ఇది నాకు ఉద్యోగం వస్తుందా రాదా, నేను ఈ పని చేస్తానా లేదా బాబా, మాకు వస్తుందా రాదా అని అంటే అప్పుడు కొన్ని రోజుల కన్నా ఒక నెల కానీ ఎన్ని రోజుల కన్నా బాబా చూపిస్తారు. కానీ మనం ధ్యాన సాధన కరెక్ట్ చేయాలి. ఒక 5 నిమిషాలు చేసి 10 నిమిషాలు చేస్తే కుదరదు. చెప్తున్నా, ఒక ముద్ద తింటే మన కడుపు నిండది. ఇంత 10 ముద్దలైనా మనం తింటేనే అప్పుడు మన కడుపు ఎట్లా నిండుతుందో, అర్ధగంట అర్ధగంట దీక్ష, వేరే దాని మీద ధ్యాస పెట్టక, ప్రపంచ విషయాల మీద ఇతరుల మీద వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు చేసుకొని మీద పెట్టద్దు. ఒకటే ధ్యాస, నేను అది సాధించాలి బాబా, నాకు మంచిగా ధ్యానం చేయి, నాకు దాంట్లో సక్సెస్ చేయి, నేను సాధించాలని ఒకటే సంకల్పంతో దీక్షతోటి ధ్యానం చేయగలిగితే మనకు ధ్యానంలో అయినా స్వప్నంలో అయినా బాబా మనకు చెప్తారు. ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే నాకు బాబా గారు చెప్పారు. మా పెద్ద కూతురికి ఎంబీబీఎస్ సీట్ వచ్చినప్పుడు బాగా ఏడ్చుకుంటా పడుకున్నా నేను. అప్పుడు బాగా ఇది ఉంది, లేవు ఎందుకు ఏడుస్తున్నావు, బాబా వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు, లేచి లేవు పేపర్ లేచి చూడు, అగో అక్కడ చూస్తే నంబర్ ఉంది అక్కడ. బాబా ఇట్లా ఎందుకు చెప్తున్నాడు, దాన్ని మనం మెలకు అయిపోయింది. నిజంగానే తెల్లారి లేచి నేను పేపర్ చూడగానే అలా ఎంబీబీఎస్లో దానికి సీటు, ఫ్రీ సీట్ వచ్చేసింది. అంటే నిద్రలోనే మనకు మేల్కొల్పుతాడు బాబా. వచ్చేది ముందే భూత భవిష్యత్తు మనకు బాబాకు ముందే తెలుసు వచ్చేటి. అందుకనే గురువు మీద చాలా విశ్వాసం ఉంచుకోవాలి, ధ్యాన సాధన చేయాలి, వీడియోలు ఈ జ్ఞానం వినాలి. మనకు ఎవరి నుండి మనకు ఇది ఉండదు. అందుకనే మన భవిష్యత్తు మనం వినాలి. మన గురించే చెప్తాడు బాబా, మన కోసమే కదా. బాబా కోసం బాబా కాలేదు, మన అందరి కోసం బాబా అయింది. బాబా సిద్ధేశ్వరుడు, బాబాకేం తక్కువ లేదు, యోగి. మన కోసం మీరు చెయ్యండి, ఇలా ఇలా ధ్యాన సాధన చెయ్యండి, మందిర్ కొండి అని బాబా గారు చేయాలి. చదువుకున్న పిల్లలైనా సరే, ఉద్యోగం చేసే వాళ్ళైనా సరే, ఇంట్లో ఉన్న వాళ్ళైనా మందిర్కు కంపల్సరీ గురువారం అయినా కనీసం మనము మందిర్కి వచ్చి కొద్దిగా ఒక గంట 2 గంటలు మనం ఈ సత్సంగ ఫలాలు అనుభవిద్దాం, తీసుకెళ్దాం. ఇక్కడికి వెళ్ళి బాబాది ఒక ఆశీర్వాదం అనేది మన లోపల ఉంటే మనం రాగలుగుతాం. అందుకనే అందరూ పాటించండి. జై సద్గురు.
అనునిత్యమునే చేసెదమయ్యా హారతి నీ కోసం. దాసులమై చరణ సేవలో పాడెద నీ గానం చేసేదని చేసేదము ప్రణమనమర్పించి సర్వసుఖాలకి దాతవు నీవే. జయ జయ గురుదేవా ఫులాజీ, జయ జయ గురుదేవా. కలియుగ ప్రాంగణ వందిన చరణ డోళని పాహిన రూప తుజే ప్రేమే మాలింగన్న ఆనంది పూజిన్ భాయు వాలిన మణి నమ. త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ. హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీ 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 పరమహంస SADGURU PHULAJI BABA की जय। सब साधु संतनों की जय।